హాయ్ అండి, welcome to my YouTube channel Raj Neha. ఈరోజు అయితే మనకి ఇత్తడి సామాన్ స్టాక్ అయితే వచ్చిందండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you. First చూపిస్తున్న ఐడల్ వచ్చేసి ఓంకారం, డమరుకం, త్రిశూలంతో మూడింటితో కలిసి వచ్చిన ఐడల్ అండి. ఇదైతే చాలా పవర్ఫుల్ అండి. చిన్నగా క్యూట్గా ఉన్నా కూడా చాలా పవర్ఫుల్. మీ ఇంట్లో దిష్టి తీసుకోవడానికి, దిష్టి పోవడానికి ఇదైతే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా అయితే పెట్టుకుంటారనమాట. ఇదైతే చాలా పవర్ఫుల్ అండి, నిజంగా చెప్తున్నాను. ఈ ఐడల్స్ అన్నీ మనకి వెయిట్ లెక్కనే ఉంటాయండి, పీస్ లెక్కనైతే అమ్మరు. ఇవైతే అన్నీ మంచి quality, super fine quality. Super fine quality మాత్రమే నేనైతే అమ్ముతామండి. అనవసరమైన డూప్లికేట్ ఐటమ్స్ కానీ అలాంటివి అయితే అమ్మము. ఈ ఐడల్స్ అయితే మనకి ఈజీ వాష్ చేసుకోవచ్చు, మనకి నల్లగా కూడా అవ్వవు. నెక్స్ట్ ఐడల్ వచ్చేసి అన్నపూర్ణాదేవి అండి. ఈ విగ్రహాన్ని అయితే మనం వంట రూమ్లో కానీ దేవుడి రూమ్లో కానీ ఎక్కడైనా ప్రతిష్ఠించుకోవచ్చు. ఇది మాత్రం ఒక పళ్ళెంలో బియ్యం వేసుకొని దానిపైన అమ్మవారిని అయితే పెట్టుకోవాలన్నమాట. చాలామంది ఇప్పుడు పెట్టుకుంటున్నారండి, వంట రూమ్లో పెట్టుకుంటున్నారు. మనీ ప్లాంట్ పెట్టి ఇట్లా అమ్మవారిని పెట్టి డెకరేషన్ లాగా కూడా పెట్టుకుంటున్నారు. వెనకాల బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ సూపర్ ఫైన్ క్వాలిటీ మాత్రమే. ఈ బ్రాస్లో కూడా 3-4 టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి. మనకి మాత్రం వచ్చేసి మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ మాత్రమే అమ్ముతాము. నెక్స్ట్ ఐడల్ వచ్చేసి బుద్ధుడు అండి. ఈ బుద్ధుడు అయితే చాలా మంచి క్వాలిటీ అండి. ఇది కూడా ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఒక బుద్ధుడిని అయితే చూపించాను మీకు. ఆ బుద్ధుడు అయితే చిన్న సైజ్ అండి, ఇది వచ్చేసి చాలా పెద్ద సైజు. ఇది కూడా మనకి వెయిట్ లెక్కనే ఉంటుంది. ఇది ఇంకా డిజైన్ ఎక్కువ ఉంది. ఇంతకుముందు చూపించిన బుద్ధుడు ఏంటంటే చిన్నగా ఉంది కాబట్టి ఆ డ్రెస్ అనేది అంతా చాలా చిన్నగా ఉంటుంది. ఇది మాత్రం అది శాలువా టైప్ లాగా ఉంది కదండి, అదంతా ఎక్కువగా వస్తుంది. దానిపైన డిజైన్ అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ఐడల్స్ అయితే మనం హాల్లో కానీ వెయిటింగ్ హాల్స్లో కానీ అలా పెట్టుకుంటే మంచిగా కనిపిస్తుంది, రిచ్ లుక్గా కనిపిస్తుంది. ఈ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత డిజైన్ ఇచ్చాడో. ఈచ్ ఫినిషింగ్ అనేది కూడా మనకి డీటెయిలింగ్గా ఉంది, చాలా నీట్గా అయితే కనిపిస్తుంది.
కింద పీటలాగా ఇచ్చాడు కాబట్టి మనకి ఆ లుక్ అనేది ఇంకా ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ ఐడల్ వచ్చేసి ఎలిఫెంట్స్ అండి. ఈ ఎలిఫెంట్స్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో అయితే మీకు చూపించాను. అది పెద్ద సైజ్ అండి. ఇది వచ్చేసి కొంచెం దానికన్నా చిన్న సైజు, కాకపోతే ఇది మోడల్ అయితే చేంజ్ ఉందండి. ఈ ఎలిఫెంట్స్ కూడా నిండుగా ఉన్నాయి, చాలా నిండుగా డిజైన్తో అయితే వచ్చాయి. ఆ తొండం కానీ ఆ డ్రెస్ కూడా ఇంతకుముందు బుద్ధుడికి చూపించాం కదా డిజైన్ అనేది, అది డిజైన్ మీకు ఈ ఎలిఫెంట్స్లో కూడా కనిపిస్తుంది. ఈ వీటికి మాత్రం ఏంటంటే ఈ ఏనుగులు విడత ఎక్కువగా ఉండవండి, ఇట్లా పొడవు అనేది ఎక్కువగా అనిపిస్తుంది. మీ ఇంట్లో దేవుడి రూమ్లో కానీ ఏదన్నా కృష్ణుడి ఐడల్ పక్కన లేదంటే వెంకటేశ్వరుడి ఐడల్ పక్కన అలా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఇది వెనకాల తోక అనేది కూడా నీట్గా ఉంటుంది. అంత డిజైన్ దానిపైన డిజైన్ పువ్వు వచ్చి చెవులు కానీ తలపైన ఆ నామాల్లాగా కానీ నిజంగా ఎలిఫెంట్స్కి రెడీ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా బాగుంది ఎలిఫెంట్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి రాధాకృష్ణ ఐడల్ అండి. ఇదైతే చాలా మంది అడిగారు. మనకి బయట కన్నా రేట్ అనేది చాలా తక్కువే ఉంటుందండి. ఇంకా అంతకన్నా మంచి క్వాలిటీ అయితేనే మనం ఇస్తాము. ఇది కూడా చాలా మంచిగా ఉందండి. ఇదైతే పొన్న చెట్టు కింద రాధాకృష్ణులు మంచిగా కూర్చొని ఆ ప్రేమ అదంతా బాగా తెలుస్తుంది ఈ ఐడల్లో. ఈ ఐడల్ కూడా చాలా మంది అడిగారు మన కస్టమర్స్ అయితే. అన్నీ నీట్ ఫినిషింగ్ అండ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇది ఎలాంటి నల్లగా కానీ అలా ఏమి ఉండదు.
హాయ్ అందరికీ, welcome to కాంచకళ. నిజం చెప్పాలంటే కొన్ని ఐడల్స్ చూడాలంటే కొన్ని ప్రాణాలు అనిపిస్తాయి కదా, అందులో ఇది ఒకటి విగ్రహరాజులు.
ఇదైతే వాల్ హ్యాంగింగ్కి పెట్టుకోవాలండి. ఇంతకుముందు మనకు వీడియోలో చూపించాం కదా వెంకటేశ్వరుడిది ఒకటి ఐడల్ వాల్ హ్యాంగింగ్ది. ఇది సెకండ్ది మనం చూపించే వాల్ హ్యాంగింగ్లో. ఇది కూడా మనం హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఎక్కడన్నా ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి బాండీలు అండి. ఇవి కూడా మంచి ప్యూర్ బ్రాస్ బాండీలు. ఇవి కూడా మేము ఇంట్లో వాడుతున్నామండి. అంత నల్లగా ఏమవ్వవు, ఎక్కువ మనము ఎఫర్ట్స్ పెట్టాల్సిన పని లేదు. ఈజీ వాష్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. నేను వాష్ ఎలా చేయాలో కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను.